నమస్తే, nelathalli ప్రత్యేక లైవ్ కార్యక్రమానికి స్వాగతం. మానవుడు పండించిన మొదటి పంటల్లో చిరుధాన్యాలు ప్రధానమైనవి. వీటిని తక్కువ నీటితో, రసాయన ఎరువులు, పురుగు మందుల అవసరం లేకుండా సహజంగా పండించవచ్చు. కానీ సరైన అవగాహన లేక ఒకే పంట వేయటం, రసాయనిక ఎరువులు, పురుగు మందులను అప్పులకు తీసుకురావటం, చివరకు నష్టాల పాలవుతున్నారు రైతులు. ఈ పరిస్థితుల నుంచి రైతు బయటపడాలంటే ముందున్న ఒకే ఒక్క మార్గం చిరుధాన్యపు సాగు. ఆహార భద్రత, పర్యావరణ భద్రత, జీవన భద్రతలను ఇచ్చే ఈ చిరుధాన్యాల సాగు విశిష్టత, సాగులో మెలకువలు తెలియచేయటానికి మనతో పాటు చిరుధాన్యాల సాగులో మిల్లెట్ మ్యాన్ ఆఫ్ తెలంగాణగా పేరొందిన వీర్ శెట్టి గారు. సో సార్ లైవ్లో ఉన్నారు కాబట్టి మీ సందేహాలను, రైతులు ఎటువంటి సందేహాలు ఉన్నప్పటికీ స్క్రీన్పై కనిపించే నెంబర్లకు కాల్ చేసి నివృత్తి చేసుకోగలరు. నమస్తే అండి.
నమస్తే.
ముందుగా వీర్ శెట్టి గారు, ఈ చిరుధాన్యాల సాగుని మాత్రమే మీరు ఎంచుకోవటానికి కారణం ఏంటి? ఏదైనా పర్టికులర్ రీజన్ ఉందా?
పర్టికులర్ రీజన్ ఏంటంటే చిరుధాన్యాలు మిగతా పంటలకి ఇప్పుడు రైస్ ఉంది, రైస్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి, తర్వాత ప్రోటీన్స్ విటమిన్స్ చాలా తక్కువ ఉంటాయి. దీంట్లో ఇది పోషకాల గని చిరుధాన్యాలు. అయితే చిరుధాన్యాలు భుజించడం వలన చాలా మట్టుకు iron iron zinc, phosphorus, vitamin, proteins ఎక్కువ ఉండటం వలన రోగ నిరోధక శక్తి పెరగడమే కాకుండా క్యాన్సర్, బీపీ, షుగర్ లాంటి జబ్బులని కంట్రోల్ చేస్తుంది. తర్వాత మనిషి యొక్క ఆయుష్ను కూడా పెంచుతుంది. మన పూర్వీకులు చిరుధాన్యాలను భుజించడం వలన వంద సంవత్సరాల ఆయుష్ ఇప్పుడు మనకి యాభై నుంచి అరవై సంవత్సరాలకు వచ్చేసింది. ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక జబ్బుతో బాధపడుతున్నాడు, కంటి చూపు కానీ బీపీ, షుగర్, క్యాన్సర్ బాధపడుతున్నాడు. అందుకని ఈ చిరుధాన్యాలు భుజించడం వలన ఆరోగ్యంగా బాగుంటారు కాబట్టి అందుకని ఇది ఎంచుకోవటం జరిగింది.
అయితే ఇప్పుడు మనం ప్రధానంగా వింటున్నాం సార్, ఎక్కడైనా మార్కెట్లో ఎయిట్ మిల్లెట్ అంటున్నారు.
అవునండి.
అంటే ఇవి ఎన్ని రకాలు అసలు?
ఎస్, మీరు ఇది మంచి క్వశ్చన్. మిల్లెట్స్ ఎయిట్ కరెక్టే. దాంట్లో major millet, minor millet. Major millet వచ్చి జొన్న, సజ్జ, రాగి మూడు. మైనర్ మిల్లెట్ వచ్చి కొర్ర, అంటుకొర్ర, సామ, ఊద, అరికె, ఎయిట్ మిల్లెట్స్. అందుకని ఐదు మిల్లెట్ చిరుధాన్యాలు, మేజర్ మిల్లెట్ మూడు, జొన్న, సజ్జ, రాగి.
అయితే మీరెన్ని సాగు చేస్తున్నారు సార్ ప్రజెంట్?
మేము అన్ని ఆల్ క్రాప్స్ సాగు చేస్తున్నాము. మాకు ఐఐఎంఆర్ చిరుధాన్యాల పరిశోధన సంస్థ డాక్టరు విలాస్ తోనపి గారు, డాక్టర్ దయాకర్ గారు వాళ్ళ సహాయ సహకారంతో మేము సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండల్, రాయికోడ్ మండల్, నాల్కల్ మండల్, ఎనిమిది గ్రామాలు, మూడు తాండాలు. అక్కడ కస్టమ్ హైరింగ్ సెంటర్ వాళ్ళు మాకు ప్రాసెస్ యూనిట్ ఇచ్చారు. అక్కడ అన్ని పంటలు సాగు చేస్తున్నాము. రైతులకు ఉచితంగా విత్తనాలు ఇస్తున్నాము ఐఎంఆర్ ద్వారా ఇచ్చి మళ్ళీ బైబ్యాక్ ద్వారా మేము తీసుకుంటున్నాము. శాస్త్రీయ పద్ధతులు కూడా మేము చెప్తున్నాము రైతులకు.
ఓకే సార్, అంటే సాగు చేయటానికి ఇది కష్టం అంటారా?
సింపుల్ అంటారా? అసలు ఎలాంటి నేలలు అనుకూలంగా ఉంటాయి?
ఈ యొక్క గడ్డి జాతి పంట, గడ్డి ఎక్కడ మొలుస్తుందో అక్కడి పంట పండు పండుతుంది. అయితే సాగు చేయడానికి పెద్ద దీనికి కష్టమేమి లేదు. కమర్షియల్ క్రాప్కు దీనికి చాలా తేడా ఉంటుంది. ఈ పంటని ఒకసారి మనం దుక్కి దున్ని విత్తనం చల్లేస్తే కోత కోసుకోవచ్చు డైరెక్ట్గా. దీనికి సుమారుగా రెండున్నర నుంచి మూడున్నర వేలు ఖర్చు వస్తుంది. ఆదాయం ఎక్కువ, ఖర్చు తక్కువ. దీనికి తెగుళ్ళ బాధ లేదు, మందులు పురుగు మందులు అవసరం లేదు, పెస్టిసైడ్ వాడాల్సిన అవసరం లేదు, యూరియా అవసరం లేదు, కలుపు మొక్క తీయాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా పండించుకునే పంట.
ఓకే సార్, జనరల్గా ఏదైనా పంట వేసినప్పుడు నీటి సమస్య ఎక్కువగా ఎదురవుతుంది. మరి దీనికి ఎటువంటి సమస్యలు ఉంటాయంటారు? ఈ నీటి యాజమాన్యంకి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇది వర్షాధార పంట, పెద్ద నీళ్ళు అవసరం లేదు. ఇప్పుడు దాంట్లో చాలా తక్కువ అంటే అరికే, అరికెకి మూడు నుంచి నాలుగు సార్లు, ఇది నూట పది రోజుల నుంచి నూట ఇరవై రోజులు పంట వస్తుంది. దీనికి ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ వర్షం పడితే సరిపోతుంది. మొక్క చనిపోయినా మళ్ళీ వర్షం పడితే మళ్ళీ బతుకుతుంది. దీనికి అదొక సహజ గుణం అనమాట, గడ్డి జాతి అనమాట. అందుకని దీనికి పెద్ద నీటి అవసరం ఉండదు. ఇది డ్రైల్యాండ్ క్రాప్, ఎక్కడైనా పడుతుంది, తక్కువ నీటితోటి ఎక్కువ లాభం.
ఓకే సార్, అంతేకాకుండా ఇప్పుడు ప్రధానంగా ఎక్కువ డిమాండ్ ఉన్న చిరుధాన్యాలు ఏంటివి?
అన్ని ఐదు చిరుధాన్యాలకు డిమాండ్ ఉంది. కాకపోతే కుర్రను ఎక్కువ ఎక్కువ వాడతారు. కొంచెం ఎక్కువ ఉంది కుర్ర, కుర్ర తర్వాత అండు కొర్ర, సామ, ఇవి ఎక్కువ వాడతారు. డిమాండ్ ఎక్కువ కుర్రకు ఉంది.
అంటే ఎందుకు సార్ వాటికి మాత్రమే ఎక్కువగా డిమాండ్ పెరగడం వల్ల ఏంటి, ఏదైనా కారణం ఉందా?
ఎందుకంటే మన పూర్వం నుంచి ఎక్కువ శాతము కుర్ర తింటారు జనాలు. ఇప్పుడు ఈ కోవిడ్ ప్రాబ్లం కానీ, ఇమ్యూనిటీ పవర్ లేకపోవడం కానీ, తర్వాత ఈ ఫైబర్ శాతము దీంట్లో ఎక్కువ ఉంది కాబట్టి అండు కొర్ర, సామ, ఊదని ఎక్కువ వాడుతున్నారు.
అంటే ప్రకృతి సేంద్రియ పద్ధతుల్లో కూడా వీటిని సాగు చేసుకోవచ్చు అంటారా?
ఇది న్యాచురల్ పండే పంట. దీనికి ప్రకృతి సేద్యం చేస్తే ఇంకా బాగుంటుంది. ఆర్గానిక్ ఫార్మింగ్, natural farming ఇది. దీనికి ఎలాంటి మందులు ఏం అవసరం ఉండవు. కాకపోతే ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలంటే సుమారుగా మూడు సంవత్సరాల వరకు పొలంలో ఎలాంటి మందులు, పెస్టిసైడ్ అవి వాడకుండా అలాంటి నేలలో వేసి ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తారు. ఈళ్ళు మాత్రం ఒక టెన్ పర్సెంట్ అటు ఇటు ఉంటుంది, చేసుకోవచ్చు.
ఒక కాలర్ ఉన్నారు, తీసుకుందాం సార్. శ్రీనివాస్ ఒరిస్సా నుండి కాల్ చేశారు. నమస్తే అండి శ్రీనివాస్ గారు,
నమస్కారం అండి.
సార్ నమస్కారం అండి.
చెప్పండి మీ సందేహం.
మా క్వశ్చన్ ఇది, ఒరిస్సాలోని ట్రైబల్ డిస్ట్రిక్ట్లో ముందు రాగి ప్లాంటేషన్ అయి ఉండేది. అది చాలా సంవత్సరాలు బట్టి రాగి ఇక్కడ ట్రైబల్ పాపులేషన్ తినేవారు. అయితే last twenty five years thirty years నుంచి ఇది ఇక్కడ రైస్ స్టేబుల్ ఫుడ్ అయిపోయింది.
అయితే ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఇక్కడ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వచ్చాయి. ఈ రైస్ ఇమీడియట్గా వాళ్ళు రై రాగి నుంచి రైస్ ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల. అయితే ఎంతమంది పాపులేషన్కి మనం రాగి గురించి బెనిఫిట్ ఎలాగ చెప్పగలం? ఎందుకంటే ఇప్పుడు ప్రూఫ్ అయిపోయింది రాగి రైస్ కంటే చాలా బెనిఫిషియల్ అని. అయితే దానికి ఏంటి సొల్యూషన్? ఎంతమంది పాపులేషన్, ఎంతమంది డిస్ట్రిక్ట్కి వీళ్ళు హెల్త్ బెనిఫిట్, రాగి బెనిఫిట్ ఎలాగ చెప్పాలి? వాళ్ళు జనరేషన్, పాస్ట్ జనరేషన్ మొత్తం వాళ్ళు రాగి తినరు అని మన పాపులేషన్కి ఎలాగ ఎడ్యుకేట్ చేయగలం మనం? అది క్వశ్చన్.
సార్ నమస్కారం శ్రీనివాస్ సారు. మేము మీ యొక్క ఒరిస్సా కోరాపుట్ జిల్లా జైపూరిలో ఎంఎస్ స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్లో ప్రతి సంవత్సరము హ్యాండ్సమ్ మిల్ ప్రిపరేషన్ అని చెప్పి మేజర్ క్రాప్ ఏ ఏరియాలో ఉంటుందో ఆ మేజర్ క్రాప్తో ఏమేమి తయారు చేసుకోవచ్చు, ఎలా నిల్వ ఉంచుకోవాలని దాని మీద ప్రోగ్రామ్ చేస్తుంటాము మీ యొక్క ఎంఎస్ స్వామినాథన్ ఫౌండేషన్లో. రాగి, దానికి మీరు ఒరిస్సాలో మండియా అంటారు. రాగితో ఏమేమి చేసుకోవచ్చు, అటుకులు, జొన్న రొట్టి, పోవా, మిక్చరు, లడ్డులు, బిస్కెట్లు. అయితే మీ ఏరియాలో ట్రైబల్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎలా తయారు చేసుకోవాలి, ఏం చేయాలని చెప్పేసి ప్రతి సంవత్సరం మేము ప్రోగ్రామ్ ఇస్తున్నాము. ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ ఇచ్చి వాళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. అయితే ఇప్పుడు కూడా మీ యొక్క కోరాపుట్ జిల్లా ఆత్మ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు రూర్బన్ స్కీమ్ కింద మిల్లెట్ ప్రాసెస్ యూనిట్ కూడా వాళ్ళు మంజూరు చేయడం జరుగుతుంది. వాళ్ళు బహుశా ఒక నెల రోజుల లోపల అక్కడ యూనిట్ పెడుతున్నారు. అందుకని మేము ఈ చిరుధాన్యాలే కాకుండా మీ యొక్క రాగి పంట మాండ్యా మీద మేము ఎక్కువ శాతం ఫోకస్ చేసి మీ యొక్క రైతులకు ఎక్కువ అధిక ఆదాయం వచ్చేటట్టు, దళారీ వ్యవస్థ లేకుండా మీ రైతులే తయారు చేసుకొని మార్కెట్ చేసుకోవడానికి రాగి పిండి కానీ, రాగి దోశ చేసుకోవడానికి అట్లా మిక్స్ కానీ, బిస్కెట్స్ కానీ, మురుకులు కానీ అలా చేసుకొని మీరు మార్కెట్ చేసుకోవడానికి మేము తోడ్పాటు చేస్తున్నాం sir.
Yes, thank you Srinivas గారు. అలాగే సార్, సేంద్రియ పద్ధతిలో ఇప్పుడు సాగు చేయటం వల్ల ఈ చిరుధాన్యాల్ని దిగుబడి ఏ విధంగా ఉండొచ్చు?
సేంద్రియ పద్ధతికి నార్మల్ పద్ధతికి పెద్ద తేడా ఏముండదమ్మా. ఎందుకంటే మనము మందులు లేకుండా, మందులు లేని వేయని పొలంలో దీనికి మందులే అవసరం లేదు. ఇది న్యాచురల్గా పండే పంట, గడ్డి జాతి పంట. అందుకని పెద్ద దిగుబడిలో తేడా ఉండదు. ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ సేంద్రియ పద్ధతికి తక్కువ వస్తుంది. ఎందుకంటే మనము కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి అట్లా.
అయితే సార్, ఈ పంట సాగులో ప్రధానంగా మనం ఎదుర్కొనే సమస్య ఎప్పుడు కూడా కలుపు. ఎప్పుడు కలుపు వస్తుంది, అవి తీయడం, రిమూవ్ చేసుకోవటం, ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్ లా ఉన్నది. అయితే ఈ కడుపు కలుపు కానీ చీడపీడలు కానీ ఇప్పుడు చిరుధాన్యాలకి ఎటువంటి సమస్యని కలిగించవచ్చు, ఎంతవరకు ఉంటుందంటారు ఈ సమస్య?
ఇది గడ్డి జాతి పంట కాబట్టి కలుపు మొక్కల ప్రాబ్లం ఉండదు. మనము విత్తనం జల్లిన తర్వాత ఎయిటీన్ టు ట్వంటీ డేస్లో ఆల్రెడీ ఇది పెరిగిపోతుంది, గడ్డిని పైకి రానియదు. రెండవది చీడపీడ బెడద ఏ ఏ ప్రాబ్లం ఉండదు. దీనికి ఇంతవరకు అయితే ఏ ప్రాబ్లం లేదు.
ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే. ఒకవేళ ఉంటే వాటిని నివారించడం అనేది ఎటువంటి అధిరో అధిరోహించడం ఎట్లా అండి వాటిని?
ఇంతవరకైతే మేము ఆ చీడపీడల బెడద ప్రాబ్లం అయితే లేదు. బాడీ డ్యామేజ్ ఉంటుంది, పక్షులు పక్షుల ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏదైనా విండ్స్ వచ్చినప్పుడు, వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు ఇది పంట అడ్డం పడిపోతుంది. అప్పుడు ఏం చేయాలంటే అంతర్ పంట నువ్వు కానీ, ఎర్రి నువ్వు కానీ, తర్వాత జొన్న కానీ, కంది కానీ, అంటే కొంచెం డిస్టెన్స్ పెట్టుకొని మనం క్రాప్ వేసుకోవడం వలన అది అడ్డం పడకుండా ఉంటుంది ప్రాబ్లమ్స్.
హ్మ్. అలాగే పంట సాగు తర్వాత చేతికొచ్చిన పంటని ప్రాసెసింగ్ చేయటం అనేది ఆహ్, చాలా మందికి ఒక సమస్య వంటిది.
అవునండి,
దీనికి సంబంధించి మీరు ఎటువంటి సూచనలు ఇస్తారు?
నిజమండి. ఈ రైతులకు మెయిన్ ప్రాబ్లం అదే వచ్చేసింది చిరుధాన్యాల దగ్గర.
హ్మ్.
ఎందుకంటే మిగతా రైస్ ఉందనుకోండి, ప్రతి జిల్లాలో తాలూకా ప్లేస్లో రైస్ మిల్స్ ఉంటాయి. ఈ చిరుధాన్యాలకి ప్రాసెస్ చేయాలంటే దీనికి ప్రత్యేకమైన యంత్రాలు ఉంటాయి. ఈ చిరుధాన్యాలు ప్రాసెస్ చేయడానికి ఏడు మిషనరీస్ అవసరమవుతాయి. ఒకటి డీస్టోనర్ కమ్ గ్రేడర్ ఉంటుంది, అది చెత్తని ఇసుకని మట్టిని వేరు చేస్తుంది.
హ్మ్.
తర్వాత గ్రేడర్ ఉంటుంది, గింజ సైజుని వేరు వేరు చేస్తుంది.
హ్మ్.
రెండవది పాలిషర్. ఎందుకంటే చిరుధాన్యాలకి గింజకి మూడు రెండు నుంచి మూడు పొరలు ఉంటాయి. అయితే పాలిషర్ వేయడం వలన ఒక రెండు పొరలు తీసేసిన తర్వాత డీహల్లింగ్, డబల్ స్టేజ్ డీహల్లింగ్లో పొట్టు మొత్తం వెళ్ళిపోతుంది. అప్పుడు మళ్ళీ గ్రేడ్ ఎకరం ఆస్పిరేటర్లు వేస్తే విత్తనం గింజ సపరేట్ అవుతుంది, పిండి రవ్వ వేరు వేరు వస్తుంది. అది ఈ ప్రాసెస్ యూనిట్ కావాలి. అయితే దీనికి భారతీయ చిరుధాన్యాల పరిశోధన సంస్థ ఐఎంఆర్ వాళ్ళు దీనికి మిల్లెట్ మిషన్ ప్రాజెక్ట్ ద్వారా వీళ్ళు ఏడు రాష్ట్రాల్లో ఈ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ వాళ్ళకి ఈ మిల్లెట్ ప్రాసెస్ యూనిట్లు ఇస్తున్నారు.
హ్మ్.
ఇచ్చి లోకల్గా మేము సెంట్రల్ గవర్నమెంట్ కూడా విన్నవించడం జరిగింది.
హ్మ్.
మా రైతులు చిరుధాన్యాలు ఎక్కువ పండించకపోవడానికి కారణము ప్రాసెస్ యూనిట్లు లేక, తర్వాత మార్కెటింగ్ లేక, ఎవరు కొంటారో తెలియదు, పంట వేస్తున్నారు ఎవరు కొంటారో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను విశాఖ జిల్లా అనంతగిరి మండలం, తర్వాత అరకు మండలం, కాశీపట్నం, సుంకరమెట్ట, ఎగోబుడ్డి, దిగబుడ్డి ఆ గ్రామాల్లో రైతులకు విత్తనాలు ఇచ్చి మళ్ళీ బైబ్యాక్ చేస్తున్నా. ఇటు తమిళనాడు, మదురై, తిరునెల్వేలి, తిరుమంగళం, ఆయురేలు కూడా విత్తనాలు ఇచ్చి మళ్ళీ మేము బైబ్యాక్ చేస్తున్నాం.
ఓకే.
అయితే మా సంగారెడ్డి జిల్లాలో పంటలు పండిస్తున్నాం. అయితే రైతులకు ఎదుర్కొనే సమస్య ఒకటే డీహల్లింగ్ ప్రాసెస్ యూనిట్లు లేక, రెండవది మార్కెటింగ్ ప్రాబ్లం అండి. అందుకని ఎక్కువ ముందుకు రాలేకపోతున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఈ మిల్లెట్ మిషనరీ ద్వారా ఐఎంఆర్ వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ప్రాసెసింగ్ యూనిట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి వీటికి సంబంధించి చిరుధాన్యాలకు?
ఇప్పుడిప్పుడు చాలా పెరిగాయండి. ఒకటి కస్టమైజింగ్ సెంటర్ అని చెప్పేసి ఐఎంఆర్ వాళ్ళు మాకు ఒక యూనిట్ ఇచ్చారు, ప్రాసెస్ యూనిట్ జహీరాబాద్ ఉంది.
హ్మ్.
తర్వాత జహీరాబాద్లో డిడిఎస్ దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ వాళ్ళు ఎప్పటి నుంచో చిరుధాన్యం మీద బాగా పనిచేస్తున్నారు, వాళ్ళ దగ్గర ఉంది.
హ్మ్.
తర్వాత పిఎస్ఆర్ ఆగ్రో ఇండస్ట్రీస్ మీద మాల్తు మీద అని చెప్పేసి కామారెడ్డి జిల్లాది, అక్కడ ప్రాసెస్ యూనిట్ ఉంది.
హ్మ్.
తర్వాత తుర్కపల్లి సిద్దిపేట దగ్గర ఉంది, చల్లపల్లిలో ఉంది.
హ్మ్.
కొన్ని అక్కడక్కడ ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. బహుశా ఒక ఆరు నెలల్లో చాలా ప్రాసెస్ యూనిట్లు వచ్చేస్తాయి.
ఓకే. అలాగే మీరు చెప్పినట్టు మార్కెటింగ్ గురించి కూడా చాలా అవగాహన కావాలి ఇప్పుడు రైతులకి. ఇవి చిరుధాన్యాలని పండించడం, సాగు చేయటం స్టార్ట్ చేసిన వారికి వారికి మీరు ఎటువంటి సూచనలు ఇస్తారు?
అవునండి. సూచనలు అంటే రైతే రాజు. రైతే రాజు అంటే రైతు పండించిన పంటని తను మార్కెట్ విలువ కట్టే ఎప్పుడైతే అమ్ముకుంటాడో అప్పుడే రాజు అవుతాడు. అయితే మేమేం మేము నా ఉద్దేశం ఏంటంటే ఒక పది మంది రైతులు ఒక గ్రూప్గా ఏర్పడి ఒక చిన్న ప్రాసెస్ యూనిట్ నాలుగు లక్షల నుంచి పది లక్షలు అవుతుంది. అంటే కెపాసిటీని బట్టి మిషనరీ దొరుకుతుంది. అంటే ఒక మండల స్థాయిలో కానీ ఒక గ్రామ స్థాయిలో కానీ ఒక ఐదు ఆరు మంది కలిసి ఒక యూనిట్ పెట్టుకొని వాళ్ళు ప్రాసెస్ చేసుకుంటే అధిక ఆదాయం వస్తుంది. అధిక ఆదాయం అంటే ఒక కేజీ కొర్రలు రా మెటీరియల్ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది. దాన్ని ప్రాసెస్ చేయడానికి పది రూపాయలు ఖర్చు వస్తుంది. వేస్టేజ్ అంటే లేబరేజ్ పవర్ ముప్పై ఐదు రూపాయలు అవుతుంది. ముప్పై ఐదు రూపాయలని హోల్సేల్ అమ్ముకుంటే యాభై రూపాయలు, రిటైల్ పోతే వంద రూపాయలు ఉంది. అదే రైతు ప్రాసెస్ చేసుకొని అమ్ముకుంటే యాభై నుంచి డెబ్బై రూపాయలు అమ్ముకోనండి, రెట్టింపు ఆదాయం వస్తుంది. అందుకని వాళ్ళు సొంతంగా చేసుకోవటం బెటర్. ఎందుకంటే ఇప్పుడు ఒక సుమారు ఇంకా ఆరు నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు. ఎందుకంటే మార్కెటింగ్ దీనికి దొరకడానికి. అందుకని మార్కెట్ ఇబ్బందులు ఉన్నాయి దీంట్లో.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా డైరెక్ట్గా వారికి వారే ఈ ప్రాసెసింగ్ కానీ ఈ మార్కెటింగ్ చేసుకునే ఛాన్సెస్ లేకపోవచ్చు, డిపెండెన్సీ ఎక్కువ ఉంటుంది. అలాంటి వారికి ఎట్లా?
అలాంటి వారికంటే ఇప్పుడు మా యొక్క స్వయం శక్తి అగ్రి ఫౌండేషన్ మా సంస్థ ఉంది. వాళ్ళకు మాకు అప్రోచ్ అయిపోతే ఈ ప్రాసెస్ యూనిట్లు ఉన్నాయి, చాలా పెద్ద యూనిట్లు రాయచూర్లో ఉంది, తర్వాత నాసిక్లో ఉంది. నాసిక్ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు మాకు మాతో కన్సల్ట్ అవుతే మేము వాళ్ళకు చూపిస్తాం, ఇక్కడిక్కడ మార్కెట్ ఉంది, వీళ్ళకి అమ్ముకోండి, మంచి రేట్లు వస్తాయని చెప్పి మేము చెప్తాం.
అలాగే సార్, ఎప్పటి నుండో ఈ చిరుధాన్యాలని వాడటం జరుగుతుంది, సాగు చేయటం జరుగుతుంది. కాకపోతే ఈ మధ్య మాత్రమే అవగాహన ఎక్కువ తెచ్చుకుంటున్నారు, వాడటం కూడా ఎక్కువ స్టార్ట్ అయింది. ఎందుకంటారు ఇప్పుడు ఈ చేంజెస్?
ఎందుకంటే ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఆయుష్ మనకి ఎట్లయితే తగ్గుతుందో మనిషి ఇమ్యూనిటీ పవర్ పెరగాలి. ఇమ్యూనిటీ పవర్ పెరగాలంటే చిరుధాన్యాలు భుజించాలి. చిరుధాన్యాలు సిరుల గని, ఆరోగ్య సిరుల గని. అందుకని ఈ చిరుధాన్యాలు భుజించడం వలన మా రోగ నిరోధక శక్తి పెరగటం కానీ, అలసట లేకుండా కానీ, జబ్బులు కంట్రోల్ చేసుకోవటంలో కానీ, అందుకని ఈ చిరుధాన్యాలు ఎక్కువ వాడుతున్నారు.
ఓకే. అంతేకాకుండా వీటికి సంబంధించి ఎటువంటి సూచనలు చేయాలనుకుంటున్నారు రైతులకు మీరు, పండించే వారికి?
పని సూచనలు అంటారు అంటే తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఆదాయము.
ఎస్.
మీరు ఇదే క్రాప్ కంటిన్యూగా అంటే ఫుల్ ఫ్లెడ్జ్గా మొత్తం ఇదే పంట వేయకుండా అంతర్ పంట వేసుకొని మీరు ఒక పది ఎకరాలు ఉందనుకో, ఒక రెండు ఎకరాలు వేసుకొని మిగతా పంటలు వేసుకొని దీన్ని చిరు ఆదాయం కింద మనం మార్కెట్ డెవలప్ అయ్యేంత వరకు వీళ్ళు తక్కువ సాగు చేసుకొని ఆదాయం పొందితే బెటర్.
ఓకే. ఎయిట్ మిల్లెట్స్ కాకుండా ఇంకేమన్నా ప్రధానమైనవి ఉన్నాయా చిరుధాన్యాల్లో ఇంకా?
చిరుధాన్యాలు eight millets, eight millet eight millets తప్ప వేరేం లేవు. మేజర్ మిల్లెట్ అంటే జొన్న, సజ్జ, రాగి ఉంది.
రాగి కూడా మంచి కాల్షియం, ప్రోటీన్ మంచిగా కలిగినటువంటిది. జొన్న కూడా కాల్షియం బాగుంది, మంచిగా రోగనిరోధక శక్తి పెరగటం కాకుండా మనిషిని యాక్టివ్గా ఉంచుతుంది. ఎందుకంటే జొన్న రొట్టి తిన్న తర్వాత న్యాచురల్గా బాడీలో ఫర్మెంటేషన్ అవుతుంది. అప్పుడు బాడీలో ఫర్మెంటేషన్ అయినప్పుడు న్యాచురల్ ఆల్కహాల్ పర్సంటేజ్ పెరుగుతుంది, మనిషి యాక్టివ్గా ఉంటాడు. షుగర్ కానీ, బీపీ కానీ, ఒబేసిటీ కానీ రాదు.
ఓకే. అంటే సాగు పద్ధతిలో అంటే చిరుధాన్యాలకి వేరే వేరే ఇతర పంటలకి ఒకటే రకమైన సాగు విధానం ఉంటుందంటారా? ఎటువంటి ఎక్కువగా ప్రధానంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమన్నా ఉంటాయంటారా చిరుధాన్యాలకు వచ్చేసరికి?
చిరుధాన్యాలకు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. సాగు విధానం వేరు వేరు, కంది వేరు, జొన్న వేరు, సజ్జ వేరు, రాగి వేరు, ఈ కొర్ర అంటు కొర్ర సామలు వేరు. ఈ ఐదు చిరుధాన్యాలు ఒక పద్ధతిలో పండించుకోవచ్చు. ఈ జొన్నకు వచ్చేసేమో సాలు సాలు పంట వేసేస్తాము, తర్వాత సజ్జ కూడా సేమ్ అలాగే వేస్తాము. అందుకని దేని పద్ధతి దానికి వేరు వేరు ఉంటుంది.
Okay sir. అంటే మీరు ఈ సాగు విధానం కావచ్చు, ఈ చిరుధాన్యాలని ఎంచుకోవటం, ఇవన్నీ ఎప్పుడు స్టార్ట్ అయినాయి సార్? అసలు మీరెందుకు ఈ ఇదే స్టార్ట్ చేశారు?
ఇదే స్టార్ట్ చేస్తాము. అందుకని చిరుధాన్యాలు సిరిధాన్యాలు ఆరోగ్యపరంగా సిరులు కురిపించే చిరుధాన్యాలు. అయితే నేను నేను బేసిక్లీ నేను ఇక్రిసాట్ ఎంప్లాయీని, జాబ్ రిజైన్ చేసి నేను ఒక స్వయం శక్తి అగ్రి ఫౌండేషన్ భవానీ ఫుడ్స్ అని స్థాపించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో D D G ICRISAT doctor C L L Gowda గారి చేతుల మీదుగా హైదరాబాద్లో మొట్టమొదటి జవా రొట్టి షాప్ నాది. అంటే మిల్లెట్స్ అండ్ జవా రొట్టి షాప్ నాది. ఒక సుమారు ఆరు నెలలు బాగా ఇబ్బంది పడ్డాను. తర్వాత మంచి పుంజుకుంది. ఇప్పుడు ఢిల్లీ మన తెలంగాణ భవన్లో షాప్ ఉంది, చందానగర్లో అవుట్లెట్ ఉంది, బీరంగూడ, హైదరాబాద్ ఒక పది షాపులకు మేము సప్లై చేస్తాము. తర్వాత విశాఖపట్నం, కోరాపుట్ ఒరిస్సా, వైజాగ్, తర్వాత బీదర్, గుల్బర్గా మా మెటీరియల్ వెళ్తుంది. అయితే నేను క్రిసెట్లో పనిచేసేటప్పుడు డాక్టర్ సిఏ సిహెచ్ రవీందర్ రెడ్డి గారి దగ్గర పన్నెండు సంవత్సరాల అసిస్టెంట్గా పనిచేశాను. తన కోరిక ఏంటంటే రైతు నష్టపోతున్నాడు, రైతుకి ఏదో మేలు చేయాలి, ఎట్లా చేయాలి అని ఎప్పటి నాతో అనేవాడు. నేనేం చేశాను, ఆయన యొక్క ఆదర్శంగా తీసుకొని విత్తనం నుంచి విత్తనం, విత్తనం నుంచి భోజనం అనే కాన్సెప్ట్ తోటి ఈ స్వయం శక్తి అగ్రి ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. నా యొక్క సంస్థకి సహాయ సహకారాలు ఐఐఎంఆర్ భారతీయ చిరుధాన్యాల పరిశోధన సంస్థ రాజేంద్ర నగర్ వాళ్ళు, విలాస్ తోనాపి, దయాకర్రావు గారు, సంగప్ప సార్ గారు, చాప్కే గారు, వీళ్ళ సహకారంతో నాకు ప్రాజెక్ట్ ఇచ్చారు. ఆ ప్రాజెక్ట్ వచ్చేసి సంగారెడ్డి జిల్లా మూడు మండలాలు ఇందాక చెప్పినట్టు ఆ ఏరియాలో నేను వర్క్ చేస్తున్నాను.
మీకేదైనా మోటివేషన్ ఉందా సార్? అంటే ఈ రంగం మాత్రమే ఎంచుకోవటానికి?
మోటివేషన్ అంటే నాకు ఏదో ఒకటి చెయ్యాలి, సమాజానికి మేలు చేయాలి, సమాజానికి మంచి ఇచ్చేయాలని నాకు ఉద్దేశంతో మా బాస్ గారి ఆదర్శం తీసుకొని దీంట్లో నేను దిగి నేను ఈ వర్క్ చేస్తున్నా.
హ్మ్.
నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఎక్కడ పోయినా మంచి గౌరవం దక్కుతుంది. ఇప్పటి వరకు ఎనిమిది అవార్డులు తీసుకున్నాను.
హ్మ్.
మిల్లెట్ మ్యాన్, Rythu Mitra award, best entrepreneur award, Emira memory memorial award, బె బెస్ట్ మిల్లెట్ మిషనరీ అవార్డు, మొన్న నేషనల్ అవార్డు వచ్చింది, ఇన్నోవేటివ్ ఫార్మర్ అవార్డు, మళ్ళీ బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళు బరోడా కిసాన్ పక్వాడా అవార్డు మొన్న రీసెంట్లీ ఇచ్చారు.
హ్మ్.
నేను ఎనిమిది అవార్డులు తీసుకున్నాను ఇప్పటి వరకు.
Super. Congratulation sir.
Thanks.
And sir, ఇప్పుడు మీరు ఒక సమస్య గురించి చెప్పారు. ప్రాసెసింగ్ అనేది, మార్కెటింగ్ అనేది ప్రధాన సమస్యగా ఉంది అని.
అవునండి.
ఆహ్, అయితే ఇప్పుడు సాగు అనంతరం ఈ ప్రాసెసింగ్‌కి కావచ్చు, మార్కెటింగ్‌కి సంబంధించి కావచ్చు, రైతులే స్వయంగా చేసుకుంటే మంచిదంటున్నారు. అలాంటప్పుడు ఎంతవరకు వారికి ఈ కాస్ట్ అవుతుంది? ఉపయోగించే పరికరాలుకి సంబంధించి వారికి ఒక్కసారి అవగాహన.
ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి మిల్లెట్ మిషన్ ఒక ప్రాజెక్ట్ ద్వారా ఐఎంఆర్ వాళ్ళు ఈ రైతులు ఒక ఒక ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ చేసుకుంటే, రైతులు చేసుకుంటే వాళ్ళు నాబార్డ్ వాళ్ళు మిల్లెట్ మిషనరీ మిషనరీ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే రైతులు సొంతంగా చేసుకోవాలనుకున్నా ఇందాక చెప్పినట్టు నాలుగు లక్షల నుంచి తొమ్మిది లక్షలు అవుతుంది.
హ్మ్.
వీళ్ళు ఒక యూనిట్ పెట్టుకొని వీళ్ళు ప్రాసెస్ చేసుకొని మార్కెటింగ్ చేసుకొని అధిక ఆదాయాలు పొందుతారు.
ఓకే. ఇప్పుడు మిల్లెట్స్‌కి బయట మార్కెట్ ఏ విధంగా ఉంది సార్? అంటే వాటిని ఆహ్, సేల్ చేయడం వల్ల గాని.
ఈ మొన్న కోవిడ్ వచ్చినప్పటి నుంచి బాగా డిమాండ్ ఉంది.
హ్మ్.
ముందు మార్కెట్ అంతంత మాత్రం ఉండేది. మరి డాక్టర్ ఖాదర్ ఖాదర్ వలి గారు గురుగారు ఈ యొక్క మిల్లెట్కి ఆయన ఆయనకు హ్యాట్సప్ చెప్పాలి.
హ్మ్.
ఆయన చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఈ మిల్లెట్ మీద తింటే లాభాలేంటి, జబ్బులు ఎలా పోతున్నాయి, ఏం చేస్తున్నాయని చెప్పి ఆయన చాలా బాగా కృషి చేస్తున్నారు. ఆయన కృషి వల్ల మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది, మంచి మార్కెట్.
హ్మ్. ఓకే. ఆహ్, అంతేకాకుండా ఇప్పుడు ప్రధానంగా మార్కెట్ ఆహ్, మీరు చెప్పిన ఎయిట్ మిల్లెట్స్‌కి ఉందంటారా? లేదంటే కేవలం ప్రధానంగా ఆహ్, ఏవైతే సాగు చేస్తున్నారో కొర్రలు వీటికి మాత్రమే ఉందంటారా?
దీని
ఏవి ఎక్కువగా ఇప్పుడు సేల్ అవుతున్నాయంటారు?
జొన్నలు సజ్జలు తక్కువ వాడతారు.
హ్మ్.
ఎందుకంటే బేసిక్లీ సజ్జ వచ్చేసి రాజస్థాన్ ఏరియా, మనము మేజర్ క్రాప్ ఒక్కొక్క ఏరియా ఉంటుంది.
హ్మ్.
కర్ణాటక తీసుకుంటే సగం రాగి, సగము జొన్న, సగం జొన్న.
హ్మ్. హ్మ్.
రాజస్థాన్ కంప్లీట్ సజ్జ వాడతారు. అయితే రాగిని ఎక్కువ డిమాండ్ చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఒక రాగి ముద్ద కానీ, రాగి అంబలి కానీ, రాగి జావ కానీ మన తెలుగు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు బాగా వాడతాం.
అంటే మన తెలుగు రాష్ట్రాల్లో హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్లో కూడా బాగా బాగా వాడుతున్నాం. ఎందుకంటే కాల్షియం బాగుంటుంది. పొద్దున్న టిఫిన్ చేయకుండా ఒక గ్లాసు జావా తాగేస్తే మళ్ళీ మధ్యాహ్నం వరకు ఆకలి వేయదు, ఎందుకంటే బాగా ఇది ఉంటుంది.
అవును.
అందుకని ఈ రాగితో పాటు ఈ ఐదు మిల్లెట్స్కి మంచి డిమాండ్ ఉంది. దాంట్లో ఎక్కువ శాతం కొర్ర, రాగి.
ఓకే.
Thank you so much Veer Shetty గారు. ఈరోజు చిరుధాన్యాలకు సంబంధించి చాలా వివరాలు అందించారు.
Thanks అండి,
వాటి సాగు విధానం, ప్రాసెసింగ్, మార్కెటింగ్ వాటన్నింటికి సంబంధించిన అవగాహన ఇప్పుడు ప్రోగ్రామ్ చూసిన, లైవ్ ద్వారా చూసిన వారందరికీ కూడా ఆ, తెలిసే ఉంటుంది. Thank you so much once again.
thanks అండి.
ఇదే ఇవాల్టి nelathalli ప్రత్యేక లైవ్ కార్యక్రమం. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.